ఫోన్ ట్యాపింగ్ కేసులో కొద్దీ మరిన్ని అంశాలు వెలుగులోకొస్తున్నాయి మునుగోడు ఉప ఎన్నిక వేళ భాజపాకు చెక్ పెట్టేందుకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎత్తులు ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం ఆపరేషన్ కు సంబంధించి ఆయన వ్యూహాన్ని మాజీ డీసీపీ రావు వాంగ్మూలంలో వెల్లడించినట్లు తెలుస్తోంది బీఎల్ సంతోష్ ను అరెస్టు చేయాలని చూసిన కొందరు అధికారుల వైఫల్యంతోనే అది సాధ్యపడలేదని తెలిపారు రాష్ట్రంలో కలకలం రేపిన ఫోన్ కేసులో మరిన్ని సంచలన విషయాలు మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వెల్లడించినట్టు తెలిసింది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండు ఇరవై రెండు అక్టోబర్లో కాంగ్రెస్కు రాజీనామా చేసి భాజపాలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డిని ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు వాంగ్మూలంలో తెలిపారు దుబ్బాక హుజురాబాద్ ఉప ఎన్నికల్లో భాజపా అభ్యర్థుల గెలుపు నేపథ్యంలో మునుగోడులో ఎలాగైనా ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ ఉన్నట్టు చెప్పారు ఈ సమయంలోనే పలువురు భారాస ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకునేందుకు భాజపా అగ్రనేతలు పైలట్ రోహిత్ రెడ్డిని సంప్రదించినట్టు తెలుసుకున్న కేసీఆర్ భాజపాకు చెక్ పెట్టేందుకు వారిపై సర్వేలైన్స్ పెట్టాలని ఎస్ఐబీకి చెప్పినట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్లు సమాచారం అప్పటి ఎస్ఐబీ చీఫ్ ప్రభాకర్ రావు ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై తనతో చర్చించారని భాజపా అగ్రనేతల ఫోన్లను ప్రణీత్ రావు బృందం ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు చెప్పారు అలా ట్యాప్ చేసిన ఒక ఆడియో టేప్ను కేసీఆర్ కు పంపినట్టు వెల్లడించారు ఆ తర్వాతే కేసీఆర్ అందరినీ ట్రాప్ చేయాలని ఆదేశించినట్టు పేర్కొన్నారు ఈ క్రమంలో స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీ పంపామని ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే ఫామ్ హౌస్లో కెమెరాలు అమర్చామని తెలిపారు ఆపరేషన్ మొత్తం బాధ్యతను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించామని రాధాకృష్ణరావు చెప్పారు ఎమ్మెల్యే కొనుగోలు కేసు కోసం ప్రత్యేక దర్యాప్తు చేసి భాజపా అగ్రనేత బిఎల్ సంతోష్ ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించినట్టు వెల్లడించారు బిఎల్ సంతోష్ ను అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో భారాస ఎమ్మెల్సీ కవిత అరెస్టు కాకుండా భాజపా అగ్రనేతలతో చర్చలు జరుపుదామని అనుకున్నట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వివరించారు అయితే కొంతమంది అధికారుల అసమర్థత వల్లే సంతోష్ ను అరెస్టు చేయలేకపోయామని తెలిపారు పలువురు అధికారులను కేరళకు పంపించిన ప్రణాళికను విజయవంతం చేయలేదన్నారు సంతోష్ ను అరెస్టు చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు రాధాకిషన్ రావు వివరించారు కేసీఆర్ తో ఉన్న అనుబంధం వల్ల ఇంతకంటే ఎక్కువ విషయాలను చెప్పలేనని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్టు తెలిసింది